అందరికీ నమస్కారం. రెండు వేల దాదాపు రెండు చివరి భాగం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఈ ఉద్యమ, తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో రాష్ట్ర సాధనలో సిక్స్టీ నైన్లో నేను టెన్త్ చదువుతున్నప్పుడే నేను పాల్గొనేది జై తెలంగాణ ఉద్యమం. అప్పుడు కూడా నన్ను పట్టుకుపోయి జైల్లో వేసి మైనర్ పిల్లగాడని మళ్ళీ వదిలిపెట్టింది. ట్రైన్ కాలబెట్టిన కేసులో, కాజీపేటలో ట్రైన్ ట్రైన్ కాలబెట్టిన కేసులో నైన్టీన్ సిక్స్టీ నైన్ టెన్త్ చదువుతున్నప్పుడు నేను ఆ రోజునే పట్టుకుపోయి మైనర్ పిల్లగాడని మన మరుసటి రోజు వదిలిపెట్టింది నన్ను. తర్వాత కేసీఆర్ గారి చిత్తశుద్ధి, వారి వాక్ చాతుర్యము, ప్రజలను మేల్కొల్పే దిశ, రాష్ట్ర సాధన అయితే వీరితోటి సాధ్యమవుతుంది అని భావన కలిగి చాలామంది ఉద్యమకాలతో పాటు నాకు అటువంటి కలిగి బయలుదేరి వచ్చి ఇందులో జాయిన్ అయినా. మొదటిసారిగా వార్తా పేపరు ఆనాడు గిరీష్ సంఘి గారి వారు పిలవటం, ఇట్లా ఉద్యమ ప్రస్థానం బాగా జరుగుతుంది, తెలంగాణ సాధ్యమైంది అని చెప్పి నాకు అనిపిస్తుంది, నువ్వు కూడా రా చేరు, ఇలా బాగుంటుంది అని చెప్పి నాకు వారి ఫ్రెండ్ కాబట్టి ఆనాడు మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే కాబట్టి వారితో కలిసి పిలిస్తే నేను పోయి అక్కడ కేసీఆర్ గారు కలిసి జరిగింది. నాకు బాగా ఉత్తేజితుడు కూడా అయినా రెండు వేల రెండు చివరి భాగం, నాకు రెండు వేల మూడు మొదటి భాగం. అప్పటి నుంచి ఉద్యమ ప్రస్థానంలో నన్ను వర్ధన్నపేటకి ఆహ్వానించి నాకు బర్త్ ప్లేస్ అది కాబట్టి రెండు వేల నాలుగు అంటే అక్కడ మా ఉద్యమ భాగంలో ఆ కాన్స్టిట్యూషన్ కూడా బాగా ఒత్తిడి పడడం జరిగింది. అప్పటి సామాజిక సమతుల్యంలో టికెట్ లేకపోయినా జై తెలంగాణ అనే నినాదంతో ఇండిపెండెంట్ కాంటెస్ట్ చేసిన దాదాపు యాభై తొమ్మిది వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయి. జై తెలంగాణ జై కేసీఆర్ గుర్తు నాలుగు గుర్తు వచ్చింది. అప్పుడు టికెట్ ఎవరికైతే ఇచ్చిందో ఎక్స్ ఎమ్మెల్యే వారు కూడా విత్డ్రా చేశారు. ఆ తదనంతరము పాలకుర్తి ఇన్ఛార్జ్ మనకు రిజర్వ్ కాగానే అక్కడ కూడా శక్తి మేరకు పనిచేసుకొని ఎలక్షన్ సమయానికి తెలుగుదేశము టీఆర్ఎస్ పార్టీ వాస్తవంగా మా ముఖ్యమంత్రి గారికి ఇష్టం లేకుండా తెలుగుదేశం కలవడం, ఎందుకంటే అతను నక్కదిత్తను మనకు గెలిచే సీట్లు ఇవ్వడు, మన ఉద్యమం నీరు కారుస్తాడు అన్న చాలామంది ఉద్యమంలో ఉన్న వాళ్ళందరినీ నాతో పాటు రిక్వెస్ట్ మేరకు వారు తప్పనిసరి పరిస్థితులు ఒప్పుకున్నారు తప్ప వారికి ఇష్టం లేకుండా చిరంజీవితో కలిసిపోవాలి, మన సీట్లు ఎక్కువ వస్తాయి, మనకు మన వాయిస్ పార్లమెంట్లో కానీ ఇక్కడ కానీ పెట్టేందుకు అవకాశం ఉంటుంది అని ఉండే. కానీ పార్టీలో అనేక మంది ఒత్తిడితో వారు ఒప్పుకోరు. ఎక్కడ పర్యటన జరగదు. ఆనాడు ఇది నాకు మద్దూరులో జరుగుతుందని తెలియగానే నేను అక్కడ దళిత బిడ్డడు మండలాధ్యక్షుడు మంద యాదగిరి గొలిమిట్ట మండలాధ్యక్షుడితో నేను ఫోన్ చేసి మాట్లాడాను. ఐదు గంటలకు ఫోన్ చేసి, ఏం బిడ్డ ఏదో మీ దగ్గర జరుగుతుంది నిజమని అంటే, సార్ మీ పేరు చెప్పుకుని వసూలు చేస్తున్నారు, ఇప్పుడు కొంత నాకు గుర్తున్న కాడికి ఇరవై ముప్పై వసూలు అయినట్టు ఉన్నాయి, ఇంకా ముప్పై అని. నువ్వేమైనా చేసినట్టు నేను కూడా రెండో మూడో చెప్పాను, తప్పు, వసూలు చేయకూడదు, ఎవరైనా ఇస్తే వారికి దళిత బంధులో కూడా పెట్టను, ఎవరైనా తీసుకుంటే వాళ్ళ మీద పార్టీ పరంగా కఠిన చర్య ఉంటుంది అని చెప్పిన అతను చెప్పిన అతని తక్షణమే ఆ పిల్లవాడిని కూడా చెప్పిన చెప్పి ఏం పెట్టిన మీరు సార్ చెప్పిన అని కానీ హైరాణ హైరాణ మీరు చేయకండి చేయకండి వసూలు చేయకండి అంటే అప్పుడు చేసి ఆపి అక్కడి నుంచి జరగలేదు. నాలుగైదు గ్రామాలు వసూలు చేసి తెలుస్తుంది. నేను వెంటనే ఇది ఇంకెక్కడ జరగగలగనని చెప్పి జనగామ జిల్లాలో Jangaon head quarter press meet పెట్టి ఎవరు దళిత బంధువుల రూపాయలు వసూలు చేయకూడదు, చేస్తే కఠినమైన చర్యలు పార్టీ పరంగా ఉంటాయి. ముఖ్యమంత్రిగా మంచి లక్ష్యంతో దళిత కుటుంబాలను దళిత బిడ్డలను ఎదగాలి, బాగుపడాలి, సెటిల్ కావాలి, ఆ సమాజం బాగుపడాలని తెచ్చిన ఇది మంచి మహత్తరమైన స్కీమ్ ఇది. కాబట్టి దీనిలో ఎటువంటి స్కామ్ జరగకూడదు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పిన. ఆ తర్వాత సిద్దిపేట జిల్లాలో నాలుగు మండలాల చేరాల హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ కూడా చెప్పిన. ఆ క్రమంలో ఎక్కడో అక్కడ ఏదైనా ప్రకటన చేసే అవకాశం లేకుండా భయపడి నిజానికి కంట్రోల్ చేశారు. కానీ ఇక్కడ ఈ పిల్లవాడు నిన్న చెప్తున్నా అరవై రెండు లక్షల రూపాయలు వసూలు చేసినాము, మేము ముత్తిరెడ్డి గారికి ఇచ్చినాము అని చెప్తున్నాను. శుద్ధ అబద్ధము. నేనే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. తెలిసి నేను అక్కడ మండలాధ్యక్షునికి ఫోన్ చేసిన తర్వాత క్రమంలో తక్షణం ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది, కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పినాను. కానీ ఇది ఇది అనటం అనేది రాజకీయ కోణంలో అతన్ని నేను గవర్నమెంట్ వస్తే ఏమైనా చేద్దాం అనుకున్నాను. బహుశా ముత్తిరెడ్డికి ఇచ్చిన చెప్పు అని చెప్పి ఎవరు దేని చేసి పంపుతున్నారు, పార్టీలు మళ్ళీ నేను చెడపాలి, ముఖ్యమంత్రి గారి దగ్గర చెడు ముద్ర వేయాలని చేసే ప్రయత్నంలో భాగంగా జరుగుతుందని నేను భావిస్తున్నాను. కానీ మా ముఖ్యమంత్రి గారికి తెలుసు నా ప్రవర్తన. రెండు వేల రెండు నుంచి ఈ రెండు వేల ఇరవై మూడు వరకు నా ప్రస్థానము, వారితో ఇరవై రెండు ఏళ్ళ అనుబంధం, వారికి తెలుసు నా ప్రవర్తన. దాదాపు వంద ఎకరాల భూమి ఉద్యమ నేపథ్యంలో, ఉద్యమ ప్రస్థానంలో సిటీ దగ్గర అమ్మి ఈ సాధన పెట్టుకుంటూ వచ్చాను. ఎవరికి రూపాయి సుమా రాష్ట్ర సాధనలో భాగంగా పెట్టుకుంటూ వచ్చాను. ఆ తృప్తినిచ్చింది. అది కనుక ఆ ప్రాపర్టీ ఇవాళ వెల కడితే రెండు నుంచి మూడు వేల కోట్ల కూడా ఉంటుంది. ఇది అరవై రెండు లక్షల రూపాయలు అనేది అతి చాలా చిన్న విషయం. కానీ రుద్దాలి, దానిపైన బుర్ర వేయాలి, మైలు అంటించాలి. నేను చేసే ప్రయత్నం ఇది పార్టీకి మంచిది కాదు. వారెవరన్నా ఇంకా నేను నా సీటే ప్రజాపాలనకి వెళ్ళి తప్పించే ఇంకా నేను ఎందుకు బదనాం చేయాలని చేస్తున్నారో నేను వారి సంస్కృతి వదిలేస్తున్నాను. నేను అన్ని మండలాలతో మాట్లాడినా కాబట్టి ఎక్కడ ఫ్రాడ్ జరగలేదు అని చెప్పి క్లారిఫై చేసుకున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి మాట్లాడి నిన్న కూడా మాట్లాడి చాలా మంది ఇంకా పెద్ద రాజకీయంగా ఉండకూడదని నాకు సింపుల్గా ఉండాలని చెప్పి ఏ రాజకీయ నాయకులు మా మా చైర్మన్ సాబ్ వస్తే రమ్మంటే వచ్చి కూర్చున్నాడు. తను ముక్కుసూటి మనిషి మొదటి ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళు నా మీద ఉన్న అభిమానంతో వస్తే మేము వస్తామన్నా. నిన్న కూడా చాలా మంది వచ్చి నేను ఎందుకు బిడ్డ నేనే చెప్తాను, నా మీద వచ్చిన ఇబ్బంది నేను చెప్తాను చెప్పిన ఇప్పుడు కూడా వచ్చి పదిహేను పదిహేను మంది ఇరవై మంది వచ్చి కూర్చున్నారు. నేను అపీల్ చేస్తున్నా మా తమ్ముడి పల్లాన్ని, ఏ మండలంలో ఇటువంటి ఫ్రాడ్ జరగలేదు అని నేను స్వయంగా తెలుసుకున్నా. తను ఇవాళ పార్టీ తనే, నేను కా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఐదేళ్ళ ఉద్యమ నేపథ్యంలో ముత్తిరెడ్డి పనిచేసిందని చెప్పి ఎవరిని ఎన్ని చేసినా వారు నాకు ఒక నెల రోజులు మొదలే ఫోన్ చేసి చెప్పి, ముత్తిరెడ్డి నీకు టికెట్ ఇస్తున్నాము ఈసారి, ఇప్పటికే నువ్వు అనేక సార్లు ఇబ్బంది పడ్డావు, టికెట్ ఇస్తున్నాము, నీ కార్యకర్తలు చెప్పు అనుకోని చెప్పినారు. ధన్యవాదాలు. బాగా తృప్తినిచ్చింది. ఎప్పుడు కార్యకర్తలందరూ చెప్పినా మీ కుటుంబ సభ్యులకు కూడా చెప్పుకోమని, ఎప్పుడు కార్యకర్తలు నా ముందే ఉన్నారు అందరికీ చెప్పాను. టికెట్ ఇచ్చినాడు. పీసీ ప్రెసిడెంట్ ఒరగొట్టి చేసి.
ఆనాడు ఇక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీ ఎన్ని ఇబ్బందులు ఉందో పాత్రికలు మీకు తెలుసు, ఇక్కడ ప్రజలకు తెలుసు. త్రాగునీరు, సాగునీరు అనేక ఇబ్బందులు, ఈ రెండు చాలా ముఖ్యం. రాజస్థాన్ కంటే కరువు ఉన్న ప్రాంతం ఇక్కడ పరిస్థితి. అట్లాంటి దాన్ని సస్యశ్యామలం చేసిన ముఖ్యమంత్రి గారు ఆ తృప్తినిచ్చింది. ఈ సందర్భంగా నేను ఒకటి అప్పీల్ చేయదలుచుకున్నా, ఈ కాన్స్టిట్యున్సీని ప్రజల సమస్యలు తీర్చే క్రమంలో నేను అవలంబించిన తీరు కాస్తో కూస్తో మొండిగా ప్రవర్తిస్తే నాటి అధికారులకు లేదా దాన్ని అమలు చేసే దిశలో ప్రజాప్రతినిధులతో ప్రవర్తించిన తీరు ఏదైనా ఎవరికైనా బాధ కలిగిస్తే, ప్రజల కొరకు చేసిన ఆ అడుగులలో బాధ కలిగిస్తే నన్ను మన్నించాలని కూడా నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడ క్యాడరు నేను అడుగుపెట్టిన ఒక్కోసారి ఇవాళ మసన్నపేట ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఇలా మా అధ్యక్షుడు చంద్రారెడ్డి గారు అక్కడ ఉన్నారు ప్రజెంట్. వారు స్వయంగా వారి ఊరికి పోతే జెండా ఎత్తున రమణారెడ్డి గారిని ఇద్దరే ఎత్తిన జెండా, క్యాడర్ అంతా లేకుండా అట్లాంటిది నిండుగా ఈ రోజు పూర్తిగా నిండుగా చేసుకున్నాం. తర్వాత క్రమంలో జిల్లా తెచ్చుకున్నాము, కలెక్టరేట్ కట్టుకున్నాము. పద్దెనిమిదిలో కూడా అనేక వివాదాల ఒక హెతురితను టికెట్ ఇవ్వకూడదని చెప్పి కొంతమంది ముఖ్యమంత్రి గారి మీద ప్రెషర్ పెట్టినా మళ్ళీ నాకు టికెట్ ఇచ్చిన వారు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇతను ప్రజల కొరకు కొట్లాడతారు తప్ప సొంత విషయం కొట్లాడడం బ్రహ్మాండంగా మళ్ళీ గెలిపించింది. ఆనాడు ఇండిపెండెంట్ కొంతమంది నిలబెట్టినా ట్రక్ గుర్తు కొరకు పదకొండు వేల ఐదు వందలు పోయినా మళ్ళీ ముప్పై వేల పై చిలుకతో మళ్ళీ గెలిపించింది ప్రజలు. ముఖ్యమంత్రి గారి మాట నిలబెట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఇక లాభం లేదు అని కొంతమంది ఎన్ని ఎన్ని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఎన్నడం లేదు అని చెప్పి నా కుటుంబం లాగి అదొక బెంచ్ కింద చూపించి ముఖ్యమంత్రి కన్విన్స్ చేసి నా సీటు గెలిచే సీటును మార్చి ముఖ్యమంత్రి గారు బాధతోటే మార్చారు. నన్ను స్వయంగా పిలిచి మాట్లాడారు. దానికి ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి గారు. ఈ పార్టీనే ఒక దేవాలయం నా దృష్టిలో, దాంట్లో దేవుడు మాకు వేశాడు. వారు పిలిచి మాట్లాడితే నేను పొంగిపోయాను. ఒక మాట చాలు, నా ఐదారుగురు ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను పంపించి పిలిపించి మాట్లాడి నాకు చాలా గొప్ప గౌరవం ఇచ్చింది. ఆ క్రమంలో నన్ను నాకు అరే నువ్వు ఆర్టీసీ చైర్మన్ క్యాబినెట్ ర్యాంక్ తీసుకోవాలని కూడా వారు నాకు నన్ను దీవించి వారి మాటను చేద్దామని తీసుకొని ఇప్పుడు ఈ పరిస్థితులు ఇబ్బందిగా ఉంది నీ కుటుంబ సమస్య కాబట్టి నువ్వు తర్వాత పార్టీ ఇంకా నీకు కల్పిస్తే స్థాయి అంటే వారి మాట ప్రతిధ్వనించి నేను వారి మీద నమ్మకం అచంచలమైనటువంటి నాకు వారి పైన ఉన్న నమ్మకం నేను నేను యాక్సెప్ట్ చేసింది. చాలా సింపుల్గా పోయి ఛార్జ్ కూడా తీసుకున్నాను. వారు అన్నారు గొప్పగా ప్రమాణ స్వీకారం చేయించాలని యాదన్నారు. అంటే కేటీఆర్తో పాటు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మనుషులను పోయి చేయిస్తున్నాను, కానీ నేను సింపుల్గా వచ్చేసాను. మా కాన్స్టిట్యున్సీలో రెండు మూడు వేల మంది వస్తారు. ఆ సంవత్సరం అక్కడ ఎంపీ గారు వచ్చారు, తర్వాత తదనంతరం గవర్నమెంట్ పోయింది. ఆ క్రమంలో వారికి అధిష్టానం మాకు చిరకాలం ఇక్కడ ప్రజల ముందుకు వచ్చాక మొదలు అక్కడ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ముందు అందరినీ క్యాడర్ని కలిపి అధిష్టానం ఆదేశించి నన్ను గెలిపించుకోవాలని చెప్పి నా వాళ్ళ తమ్ముని గెలిపించాలని చెప్పి అక్కడ అందరి ముందట వాయిస్ కూడా ఇచ్చి సెట్ చేసుకుని ఎటువంటి ఇబ్బంది. నేను ఇక్కడ తొమ్మిదిలో ఛార్జ్ చేసుకున్నప్పటి ఇప్పటి వరకు లేదా తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఒకటే గ్రూప్ ఉండేది. ఇక్కడ ఎప్పుడు ఎటువంటి గ్రూప్ లేదు, కేసీఆర్ గారి గ్రూపే తప్ప వేరే గ్రూప్ లేదు. లాస్ట్లో ఐదారు నెలలు డిస్టర్బెన్స్ జరిగింది. ఎప్పుడైతే నన్ను పద్నాలుగులో పద్దెనిమిదిలో తప్పించాలని లేక నాలుగులో తప్పించిన వాళ్ళు నన్ను తప్పించాలని నేను ప్రయత్నం చేసిన వాళ్ళని అప్పటి నుంచి ఇప్పుడు కూడా మళ్ళీ ఏదో చేసి ఈ వర్గాలుగా కుటుంబం ముఖ్యమంత్రి గారు కొంతమంది కంట్రోల్ చేసి కుటుంబ సమస్యలు తెచ్చిపెట్టి మళ్ళీ తప్పనిసరి పరిస్థితుల్లో నాకు జరపడం అనేది జరిగింది తప్ప ముఖ్యమంత్రి గారు కావాలని జరపలే. నా సీట్ త్యాగం చేసిన, గెలిచే సీట్ త్యాగం చేసిన. ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పింది, నేను గెలిచే దాంట్లో టాప్ టెన్లో ఉంది అన్నాడు మినిస్టర్ గారు. మంచి బలిదాన్ని కాపాడు, ఎవరు ఉండరు, నువ్వే ఉంటావు అని కూడా ఉండిపోయా. తదనంతరం కుటుంబ సమస్యలు తెచ్చి నన్ను తప్పించారు. ఇప్పుడు సాఫ్ట్ కార్నర్ ఉన్నది ముఖ్యమంత్రి గారి దగ్గర ఎంపీ టికెట్ ఏమైనా ఇస్తారో ఏమో అని మళ్ళీ నేను దాన్ని జరిపిండ్రు, అయిపోయింది, నా టికెట్ పోయింది. ప్రజాక్షేత్రం నేను ఉండను అని కూడా నేను మొదటి ప్రచారం రోజు మా పల్ల మా తమ్ముని దీవించి చెప్పినా కానీ ఇప్పుడు నాకు డెబ్బై ఒక సంవత్సరం రాబోలేదు, మా తమ్ముడు డెబ్బై ఆరు అయితే మా వాడు ఇంకా రెండు మూడు టర్ములు ఉంటాడు. నేను ఉండను, ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేగా రాను, కానీ మనల్ని గెలిపించాలని నేను అలా చనిపోయింది కూడా.
ఇప్పుడు ఈ ఎంపీ టికెట్ల డిస్కషన్కి వచ్చేసరికి మళ్ళీ వివాదం లేపాలి అని రాజకీయంలో చేయాలని చెప్పి మొన్న కృష్ణుడు అనే పిల్లవాడు వాళ్ళ నాయన కంటే పెద్దోని, నేను నా కొడుకు కంటే చిన్న పిల్లవాడు. ఆ పిల్లవాడిని ఈ దళిత బంధులో నేను లోగడ వంద మందికి ఇచ్చినా ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఎవరు కలెక్షన్ చేయనీయలే. ఎవరన్నా ఎక్కడన్నా వాళ్ళ ఖర్చులకు ఐదు పది వేలు తీసుకుని అక్కడక్కడ అడ్జస్ట్ చేసుకుంటారు, ఎక్కడ బయటికి పోతారే స్థానిక కార్యకర్తలు కన్నా ఆయన ఖర్చు దానికి కానీ ఎక్కడ ఫ్రాడ్ జరగనీయలే. ఇప్పుడు వెయ్యబోతున్నాం అని తెలిసి నేను కార్యకర్తలకు అవకాశం ఇద్దాం, ఇద్దరు ముగ్గురు గ్రామానికి కష్టపడ్డోళ్ళు మొదలు పెడతా పెట్టండి, మనం వస్తూనే ఉంటుంది నిరంతర ప్రక్రియ మన ప్రభుత్వంలో దళిత బంధు అనే క్రమంలో ఎనిమిది మండలాల్లో రెండు టౌన్లలో ఎక్కడ ఫ్రాడ్ జరగదు. ఇక్కడ మద్దూరులో నేను ఈ రోజు కూడా అందరితో మాట్లాడాను. నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు నన్ను అక్కడి నుంచి కాంటాక్ట్ చేయమని ఆదేశించారు. తర్వాత పొత్తు కుదిరింది తెలుగుదేశంతో, అందరు ఒత్తిడి మేరకు ఒప్పుకున్నారు ముఖ్యమంత్రి గారు రెండు వేల తొమ్మిదిలో. కుదిరిన తర్వాత నన్ను పాలకుర్తి నుంచి కాంటాక్ట్ చేయమన్నారు. కానీ తెలుగుదేశంతో అతి కష్టం మీద అందరం కలిసి ఒప్పించి పొత్తు కలిగిన తర్వాత అతను పోలిట్ బ్యూరో మెంబరు ఎర్రబెల్లి దయాకర్ గారు ఆయన అడుగుతున్న సీటు పొత్తు ఇచ్చుకపోద్ది దాని మీద నేనుగా ముందుకొచ్చి త్యాగం చేశాను. ముఖ్యమంత్రి గారు సీట్ ఇచ్చింది, రాష్ట్ర చేయమని నేటి ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి ఇప్పుడు ఇంకా మాకు ముఖ్యమంత్రి వస్తుంది, నాటి ఉద్యమకారుడు మా కేసీఆర్ గారు. ఆ తదనంతరం పరిణామంలో నన్ను మళ్ళీ ఉప్పల్ నుంచి కాంటాక్ట్ చేసి చేయించింది పార్టీ టికెట్ ఇచ్చింది. తర్వాత ఇక్కడ పార్టీ భూస్థాపితం అయిపోయింది. ఇక్కడ ఆనాటి పరిస్థితుల్లో మళ్ళీ నన్ను ఇక్కడ డిప్యూట్ చేయడం జరిగింది. నేను వచ్చిన రోజు ఈ పార్టీ కాంగ్రెస్ వశమే ఉంది, టీఆర్ఎస్ పార్టీ. ఇక్కడి నుంచి ఐదేళ్ళు ఉద్యమ నేపథ్యంలో దీన్ని లేపింది కేసీఆర్ గారి సారథ్యంలో. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి కూడా రెండు వేల నాలుగు టికెట్ రాని పరిస్థితి మళ్ళీ ఇక్కడ కల్పించే ప్రయత్నం చేసిన కొంతమంది. కానీ ముఖ్యమంత్రి గారు ఎక్కడో భూస్థాపితమైన పార్టీని మళ్ళీ లేపిన ముఖ్యమంత్రి ముత్తిరెడ్డి ఆడుతాను.
ఆ క్రమంలో ఇంతకుముందు అనేక మీటింగ్లలో కూడా ముఖ్యమంత్రి గారు ముత్తిరెడ్డి గారు భుజం ఆనుకొని పనిచేసింది. తొర్రూరులో ఒక మీటింగ్ పెడితే ఈస్ట్ పార్ట్ అని నేను పాలకుర్తిలో ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు తొర్రూరులో మీటింగ్ పెడితే పార్టీకి మిగతా కాన్స్టిట్యూన్సీ తీసుకొచ్చిన ఆనాడు సరిపడా డబ్బిస్తూ అక్కడ మళ్ళీ ఇటు పాత వర్ధన్నపేట, పాలకుర్తి, అటు డోర్నకల్, మహి మహిబాద్ నుంచి కూడా తరలించడానికి కానీ నేను కోరుకుంటే ఆనాడు నాకు నాకు గుర్తున్న కాదు యాభై అరవై లక్షల రూపాయలు ఖర్చు అయినా. అంటే పార్టీ అంటే పెట్టింది ఎవరికో వ్యక్తికి కాదు, ఉద్యమ నేపథ్యంలో రాష్ట్ర సాధనలో పెట్టింది. ఈ మరి అనేక మార్లు ఈ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. ఈ మధ్య అనేక మార్లు సారథి కనుసన్నలలో రాష్ట్ర సాధనలో సిటీ ఉంది కాబట్టి అప్పుడు వ్యాపారం చేసి సెటిల్ అయి ఉండా కాబట్టి సిటీకి దగ్గర ఉన్న భూమి అమ్ముకుంటూ పెట్టుకుంటూనే వచ్చినాను, పార్టీని కాపాడుకుంటూనే వచ్చాను. ఆ తృప్తి ముఖ్యమంత్రి గారితో ఢిల్లీలో నెల రోజులు పని వచ్చిన ఘడియలు వారితో అనుభవించిన తృప్తి దక్కింది. రాష్ట్రం సాధించుకున్నాము అనే తృప్తి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.